హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramalakshmi. Welcome to Ramalakshmi vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్తో చాలా సింపుల్గా టేస్టీగానే కాదు చాలా చాలా హెల్తీగా రెసిపీ అనేది చేసి చూపించబోతున్నాను. చిన్నపిల్లలకైతే చాలా చాలా నచ్చుతుందండి. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా టీ టైం స్నాక్స్గా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చాలా సింపుల్ రెసిపీ, అంతేకాకుండా చాలా హెల్తీ రెసిపీ కూడా. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను పెట్టిన ప్రతి రెసిపీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుంది. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి మీరు ఇంట్లో వారు అందరూ అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ బ్రెడ్ అనేది సింపుల్గా చేసుకోవచ్చండి. దానికోసం ఇలా నాలుగు స్నాక్స్ని నేను చేయబోతున్నాను. అందుకే ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఈ ఫోర్ బ్రెడ్ స్లైసెస్ కూడా పక్కన పెట్టుకోండి. అలాగే ఫోర్ ఎగ్స్ కూడా తీసుకోండి. ఈ ఎగ్స్ కూడా పక్కన పెట్టుకోండి. అలాగే సన్నగా క్యారెట్ ముక్కలు తరుగుకుని అలాగే సన్న సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా కొన్ని తీసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని ఒక్కొక్క బ్రెడ్ని ఇలా నేను చూపించిన విధంగా ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ మధ్యలో ఇలా సర్కిల్ లాగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన ముక్కను పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడా కట్ చేసుకోవాలండి. నేను చూపించబోయే ప్రాసెస్ అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా మనం ఎన్ని బ్రెడ్ స్లైసెస్తో మనం స్నాక్స్ అనేవి చేసుకోవాలి అనుకుంటున్నామో అన్నీ కూడా ఈ విధంగా మధ్యలో కట్ చేసుకుని కట్ అయిన ముక్కని వైట్ బ్రెడ్ని పక్కన పెట్టుకోండి. ఈ బ్రౌన్ బ్రౌన్ బ్రెడ్ అంతా కూడా ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని పెనం అంతా స్ప్రెడ్ చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఇలా నేను చూపించిన విధంగా పెనంపై పెట్టుకుని ఒక కోడిగుడ్డు తీసుకుని ఇలా బ్రేక్ చేసుకుని అలా బ్రెడ్కి మధ్యలో వేసుకోండి. దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకుని అలాగే సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోండి. మీకు స్పైసీగా కావాలి అంటే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా క్యారెట్ని క్యాప్సికమ్ని వేసుకున్నాం కదా, ఇప్పుడు చిటికెడు పెప్పర్ పౌడర్ వేసుకోండి, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోండి, మిరియాల పొడి, అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మనం బ్రేక్ చేసి వేసుకున్న ఎగ్ పైన మాత్రమే స్ప్రింకిల్ చేయండి, బ్రెడ్ అంతా కూడా వేయాల్సిన పని లేదు. అలాగే కొంచెంగా కారాన్ని కూడా ఇలా చల్లునట్లుగా చల్లుతున్నట్లుగా వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వైట్ బ్రెడ్ పీస్ ఉంది కదా, ఆ వైట్ బ్రెడ్ని నేను చూపించిన విధంగా ఎగ్ పైన అంటించండి.
ఈ విధంగా పెట్టి ఫ్లేమ్ అంతా కూడా తగ్గించండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని ఇలా బ్రెడ్ చుట్టూ కూడా వేసినట్లయితే అనేతిని బ్రెడ్ అంతా కూడా బాగా పీల్చుకుని క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యితోనే మనం చేసుకున్నట్లయితే బ్రెడ్ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. స్నాక్స్ అనేవి చాలా రుచిగా వస్తాయి. ఇలా ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఫ్లేమ్ అనేది మంట కొంచెం ఎక్కువైనా కూడా బ్రెడ్ అంతా మాడిపోతుంది, లోపల ఎగ్ అనేది సరిగ్గా ఉడకదు. ఫ్లేమ్ మొత్తం తగ్గించి మాత్రమే మనం ఈ బ్రెడ్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇప్పుడు మరొకటి చూద్దాం. బాగా ఫ్రై అయిన బ్రెడ్ని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని దానిపైన కూడా ఇలా బ్రెడ్ని పెట్టుకుని మధ్యలో క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని ఒక ఎగ్ని బ్రేక్ చేసుకుని అలా వేసుకుని కొంచెంగా సాల్ట్ని, కొంచెం కారము, అలాగే చిటికెడు పెప్పర్ పౌడర్ కూడా వేసుకుని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వైట్ బ్రెడ్ పీస్ని పైన అంటించటమే. ఎన్ని బ్రెడ్ స్లైసెస్ అయినా కూడా, ఎన్ని స్నాక్స్ అయినా కూడా చాలా చాలా ఈజీగా మనం అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని బ్రెడ్ చుట్టూ కూడా వేసినట్లయితే నెయ్యి అంతా కూడా బ్రెడ్ని బాగా పీల్చుకుని బ్రెడ్ అంతా కూడా నెయ్యిని బాగా పీల్చుకుని క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేయండి. ఇలా మనం ఎన్ని బ్రెడ్ స్లైసెస్ చేసుకోవాలి అన్నా కూడా ఎన్ని మనం బ్రెడ్ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎగ్స్ కూడా తీసుకుని ఈ విధంగా వేసుకోవచ్చండి. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా మనం ఇడ్లీ దోశలకి బదులుగా ఇలా చేసుకుని బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టీ టైంలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన నెయ్యి నెయ్యిలో బ్రెడ్ అనేది బాగా ఫ్రై అవుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ప్యానం మీద నుంచి తీసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మనం ఎన్ని బ్రెడ్ని ఫ్రై చేసుకోవాలి అనుకుంటున్నామో అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకుని అన్నీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేసుకోవటమే. బ్రెడ్ రెసిపీస్ అంటే పిల్లలకి చాలా చాలా ఇష్టం కదా. అంతేకాకుండా ఎగ్ రెసిపీస్ కూడా పిల్లలకి బాగా నచ్చుతాయి. ఇవి రెండు కలిపి ఈ కాంబినేషన్తో మనం రెసిపీ అనేది చేసామంటే పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది అడగకుండా వీటితోనే ఎంజాయ్ చేస్తూ తింటారు. ప్రాసెస్ అంతా కూడా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా కుక్ చేయండి, మీ ఇంట్లో వారికి సర్వ్ చేయండి.
రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. నేను పోస్ట్ చేసిన ప్రతి రెసిపీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. మీరు కూడా కుక్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపించాను కదా, రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలే కాదు పెద్దవారు కూడా చాలా చాలా ఇష్టపడి తినే రెసిపీ అండి. బాగా నచ్చుతుంది. టేస్ట్తో పాటు హెల్తీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.